నమస్కారం, RYTHU SWARAJYAM YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
ఆస్తమాటిక్. ఆస్తమాటిక్ దీని పేరు.
మనతో పాటు ఆయుర్వేద డాక్టర్ గారు ఉన్నారు. మన మొక్క పేరు సార్?
ఇది దీని పేరు కక్కుపాల తీగ, మేకమే నాకు కక్కుపాల తీగ అని పిలుస్తారు. దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి ఆస్తమాటికా అంటారు. ఇది ఏంటంటే ఆస్తమా అంటే కఫ సంబంధమైన సమస్యల్లో చాలా అద్భుతంగా పనిచేస్తుంది అండి ఇది.
Okay sir.
మనకి ఈ ఆకు తిన్న కొద్దిసేపటికి వామిటింగ్ అయిపోయి లోపల కఫం అంతా బయటకు వచ్చేస్తుంది.
అచ్చా.
అంత అద్భుతంగా పనిచేసే మొక్క అండి ఇది. మనకి ఫార్మసీ మెడిసిన్స్ లో ఆస్తమాకి సంబంధించిన తయారు చేసే ప్రతి మెడిసిన్ లో దీని కాంబినేషన్ ఉంటుందండి.
ఓకే.
సార్ ఇది చూడండి, ఇది దీన్ని కర్ర పెండిలం అంటారండి.
Okay sir.
కర్ర పెండిలం సగ్గుబియ్యం దీంతోనే తయారు చేస్తారండి.
Okay sir.
ఇది మనకి ఏంటంటే గిరిజన ప్రాంతాల్లో పోషకాహార లోపం ఉంటుంది వాళ్ళకి, ఆ ఏరియా వాళ్ళకి.
అవును.
వాళ్ళకి ఇలాంటి వస్తువులు, ఇలాంటి దుంపలు తిని ఆ పోషకాహార లోపాన్ని వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకుంటారు.
Okay sir.
దీంతో చేసే సగ్గుబియ్యం ఏవైతే ఉంటాయో అవి మనిషి ఎదుగుదలకు ఉపయోగపడతాయి.
ఓకే.
సగ్గుబియ్యం తినడం వల్ల మనుషులు మంచిగా ఎదుగుతారు.
అవును. Thank you sir.
Okay.
ఇది అత్తిపత్తి అంటాం మనం మామూలుగా. అత్తిపత్తి తర్వాత ఇంకా రకరకాల పేర్లతో పిలుస్తారు. మొత్తం 10 రకాలు 15 రకాల పుట్టు కుట్టు ముడుచుకుపోయేట touchmenot అంటాం కదా, Touchmenot అంటాం.
Okay. ముట్టుకుంటే touch me not plant.
కానీ యాక్చువల్గా దీన్ని టచ్ చేసి మనం అది ఆనందపడుతుంటాం. అది ముడుచుకున్న తర్వాత ఇది ముడుచుకొని ఓపెన్ కట్టడానికి మినిమం మ్యాక్సిమం 5 మినిట్స్ పడుతుంది.
ఆహా. అచ్చా.
ఆ విధంగా 3500 సార్లు మాత్రమే అది ఆ చర్య జరుగుతుంది. దాని తర్వాత కష్టం అవుతుంది దానికి.
ఓకే.
సో విపరీతమైనటువంటి మెడిసినల్ వాల్యూ ఉన్నట్టు మొక్క ఇది.
ఆహా.
ఉదాహరణకి తెగిపోయిన నరాలను పునర్జీవింపజేయగలిగేటువంటి గుణం దీనికి ఉన్నది.
అచ్చా.
సో ఓవర్ బ్లీడింగ్ అవుతుంది అనుకోండి, దీన్ని రాస్తే ఏమంటే ఆగిపోతుంది, బ్లడ్ క్లాట్ అవుతుంది.
అవునవును సార్. అంటే బ్లడ్ క్లాటింగ్.
తర్వాత మీకు ఇంకా మీకు పిజర్స్ ఉన్నాయి సపోజ్, దానికి ఉపయోగపడుతుంది.
ఓకే.
తర్వాత మరి పైల్స్కి ఉపయోగపడుతుంది.
ఫైల్స్ కూడా ఉపయోగపడుతుంది.
పైల్స్కి ఉపయోగపడుతుంది. ఇప్పుడు గ్యాంగ్రీన్ అవుతుంది, షుగర్ పేషెంట్ గ్యాంగ్రీన్ అవుతుంది కదా, దీన్ని బాగా మెత్తగా దాన్ని ఆ రంధ్రంలో పెట్టేసి అదే పసరతోటి కూడా దాన్ని క్లీన్ చేసుకుని అదే మన ఉండని ఆ దాంట్లో పెట్టేసి కట్టు కడితే మీకు దాంట్లో ఉన్న అంత జాడ్యం అంతా బయటకు పోయి అది తొందరగా నయం కట్టడానికి అవకాశం ఉంటుంది. అంటే గ్యాంగ్రీన్కి అసలు యాక్చువల్ మందు ఉండదు.
ఓకే.
ఇప్పుడు షుగర్ పేషెంట్ గ్యాంగ్రీన్ అయితే అంటారు చూసారా, పేక రంధ్రం పడేసి బాగా ఇది ఉంటుంది కదా, దాంట్లో ఇది మొత్తం మెత్తగా కట్టి ఆ పేస్ట్ లోపల పెట్టేసేయాలి.
అవును అవును.
దీన్ని ఈ నీళ్ళతో శుభ్రం కడగాలి ఫస్ట్. దాని తర్వాత ఆ పేస్ట్ లోపల పెట్టేసి కట్టు కట్టేస్తే మీకు మంచి ఫలితం వస్తుంది. అద్భుతమైన మొక్క అంటే ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది.
Okay sir.
టన్నులు టన్నులు మనకు కొత్త ఉంటుంది. కానీ ఇక్కడ చూసేటట్టు ప్రతి మొక్క మీకు తెలుసు, అంత పిచ్చి మొక్క అనుకుంటారు, చాలా
అందరూ పిచ్చి మొక్క అనుకుంటారు దీన్ని చూడంగానే,
పిచ్చి మొక్కలు పీకేస్తాను, చెక్కేస్తా అంటారు.
ఆనందపడతారు. అస్సలు అద్భుతమైన గుణాలు ఉన్నట్టు మొక్కలు దీన్ని మర్చిపోతారు.
చెక్కేస్తా అంటారు.
దాంట్లో బాగా మెడిసిన్ వాల్యూస్ చాలా ఉన్నాయి.
మా ఉద్దేశం ఏంటంటే అంతరించిపోతున్నటువంటి వ్యవస్థ మొక్కలు ఏంటంటే మళ్ళీ ఒక తరానికి అందించాలండి.
చాలా అంతరించిపోతుంది. అశ్వగంధ అంతరించిపోతుంది.
అవును అవును
తర్వాత కొన్ని ఉన్నాయండి, కొన్ని గుర్తులాటలు తయారు చేసి చాలా మొక్కలు అంతరించిపోతున్నాయి. సో తిరిగి దాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం, ఎందుకంటే మనం పూర్వీకులు ఇచ్చిన నిధి ఇది.
అవును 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 సార్.
ఇది ఆ నిధిని మనం ఇది చేసుకుంటే బాగుండదు కదా.
అవును.
కాబట్టి మన ప్రకృతిని కాపాడాలి. మా నినాదం కూడా ప్రతి మనిషి ఒక నడుస్తున్న చెట్టు కావాలండి. ఇప్పుడు ఏంటంటే మొక్కలు పెంచడం ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇవ్వటం మాది.
అవును.
ఇప్పటికి 1987 జూన్ 5వ తారీఖు మొదలుపెట్టాం, ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నాం. మీరు మా ఇంటికి వచ్చినా కానీ మిమ్మల్ని ఇంటికి ఒక మొక్క ఇచ్చి పంపిస్తాం, అది మా పాలసీ. సో ఆ విధంగా ఇప్పుడు ఎవరికి 86 లక్షల మొక్కలు పెంచాము.
ఓకే.
కోటి మొక్కలు మా టార్గెట్. ఆ విధంగా చేసుకుంటూ వస్తారు. ఆ కోటి మొక్కలు ఈ సంవత్సరం 1 లక్ష చెయ్యాలనేది మాకుంది, కానీ ఇది రీచ్ అయితే కాలేదు. అది పానిక్యులేట్ అంటారు, అంటే నేల వేము.
Excellent excellent sir. ఓకే.
నేల వేము, నేల వేము ఎంతో గొప్పదంటే దీన్ని 2 ఆకులు తిన్నట్టు మీకు షుగర్ ఏమిటే కంట్రోల్ అవుతుంది.
ఇక్కడ సార్ పక్కన రండి.
సో ఇది ఒక ఆయుర్వేదిక సిద్ధ ఆయుర్వేద వైద్య విధానాల్లో విరివిగా వాడతారు.
ఓకే.
తర్వాత మరి హోమియోపతిలో కూడా వాడతారు. ఆండ్రోగ్రాఫిక్స్ పానిక్యులేటా, నేలవేము. చేదున్నటువంటి చెట్లలో టాప్ 10లో ఇది ఒకటండి చేదు.
చేదు.
కొంతమంది పలానప్పుడు 2-3 ఆకులు తింటే వాంతి కూడా కావటానికి అవకాశం. ఇంకోటి ఉంది, మధు విధ్వంసన ఒకటి ఉంది, దాన్ని ఒక ఆకు తిన్నారనుకోండి, సో మీరు కింద పడుతున్న హార్ట్ బీటింగ్ కూడా పెరిగిపోతుంది.
అవును.
అంత భయంకరమైన చేదు ఉన్నటువంటి మొక్కలు ఇది ఒకటండి. సో దీనికి మనకి షుగర్ వ్యాధిని కంట్రోల్ చేసే గుణం ఒకటి ఉన్నది. తర్వాత దీంట్లో CD48 అనేటువంటి ఈ క్యాన్సర్కి వ్యతిరేకంగాను, తర్వాత మన ఎయిడ్స్కి ఎక్కువ శాతం ఉపయోగిస్తున్నటువంటి మొక్కలు ఇది ఒకటి.
ఓకే.
మరి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది ఈ మొక్క, చాలా సింపుల్. అంటే మన చుట్టూ ఉన్నటువంటి మొక్కలు మనం యూటిలైజ్ చేసుకోవడం మన యొక్క దరిద్రం అండి. ఒక మాట చెప్పాలంటే చాలా బాధ అనిపిస్తుంది ఒక్కోసారి. 70 సంవత్సరాల వయసులో అదే దూరం కళ్ళజోడు పెట్టలే నేను. మొన్న పోతే నువ్వు కళ్ళజోడు పెట్టుకోవాలి ముసలాయన అన్నమాట డాక్టర్ గారు.
గురు
ఎందుకంటే చదవటం కొంచెం చదవటం కానివ్వండి ఇటువంటి ఉంటాయి కదా, దానివల్ల.
విజయ్ గారు
సో మరి కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు ఈ రోజు లేవంటే మనం తినే తిండి ఎలా ఉంటుంది?
సార్ వచ్చాడు.
ఇప్పుడు ఇంకోటి సార్, నేను ఒకటే అడుగుతున్నాను సార్, మీ ఛానల్ ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాను ఒకటి, అసలు అభివృద్ధి అంటే ఏంటి సార్?
గౌరవనీయులు రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు నాగేశ్వరరావు గారు అన్ని స్టాల్స్ ని ఎంతో ఓపికగా
సార్ ఆర్డీఓ సార్ కూడా ఉన్నారు ఇక్కడ, మాకు మంచిగా కావాల్సిన ఆఫీసర్ ఉన్నారు. అసలు అభివృద్ధి అంటే ఏంటి? ఇప్పుడు మామూలుగా విశాలమైన రోడ్లు, లేకపోతే భవనాలు, లేకపోతే కార్ఖానాలు ఇవి అనుకుంటున్నాం మనం, that's correct.
తిలకిస్తూ వారికి కావాల్సిన సలహాలను సందేశాలు ఇస్తూ కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారు, జిల్లా అధికారులు, స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారు, మంత్రి గారితో పాటు అన్ని స్టాల్స్ని తిలకిస్తూ జరుగుతూ ఉంది.
కానీ ఎట్ the same time మనం ఆలోచించిన ఒక అంశం ఉంది, అభివృద్ధి అంటే నిన్నటికంటే ఈ రోజే మెరుగైన జీవితం గడపడం, ఆరోగ్యకరమైన జీవితం గడపడం, ఇది మనం గమనించాలి సార్. సో 30% అడవులు ఉండాలంటారు, 33% అడవులు ఉండాలి. 33% లేవు. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు పెడుతున్నట్టు హరితహారం పేరు మీద పెడుతున్నట్టు మొక్కల్లో కూడా దాన్ని జీవ వైవిధ్యం కింద చూపిస్తున్నారు, అడవుల కింద చూపిస్తున్నారు.
వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎంతో ఓపికగా రైతులకు కావాల్సినటువంటి సలహాలను, వారికి కావాల్సిన సూచనలను అందిస్తూ
అది తప్పు సార్. అడవులు అడవుల్లాగానే ఉండాలి. అడవి అంటే ఏంటి సార్ అసలు? అడవి అంటే ఏం చెబుతారు మీరు? అడవి అంటారు.
అవును.
కాదండి, అడవి అంటే ఒక ఆది గ్రంథం, అడవి అంటే ఒక జ్ఞాన సముద్రం, అడవి అంటే అసలు జీవరాశికి నిలయం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగే ప్రజలకు అందుబాటులో ఉండాలని
అది లేకపోతే ప్రళయమే. ఇప్పుడు జరుగుతున్నది అదే.
ఆశయంతో అడుగులు వేస్తున్నటువంటి మన రాష్ట్ర మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు.
కానీ అడవులను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అడవులే వెంకటయ్య కోసం ఉన్నటువంటిది కాదు కదా, ప్రతి ఒక్కరికి సంబంధించిన అంశం అది.
ఒకసారి సార్తో మైక్ చాలు
సో చివరికి మనం కూడా అంతరించిపోతాం. ఆ దశలకు వస్తున్నాం మనం. సో అట్లా
ఇల్లందు ఎమ్మెల్యే
పెద్ద
కాకుండా మనల్ని మనం
గారు
వీడియో అవుతుంది.
కాపాడుకుంటూ పర్యావరణం పరిరక్షిద్దాం.
ఈ ఐదు నియోజకవర్గాల శాసనసభ్యులందరూ కూడా మంత్రి గారితో మంత్రి గారి అడుగులు అడుగులు
ఈ రోజు నుంచి ఒక మంచి ఆలోచనతోటి ముందడుగు వేద్దాం. Thank you.
Okay, thank you, thank you so much.
అన్ని స్టాల్స్.